హలో అండి అందరికీ, welcome PRK sarees. Beautiful computer and మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి హాఫ్ పట్టు క్లాత్ ఉంటుందండి. చూడండి, ఈ నెక్ కూడా చాలా బాగా ఇవన్నీ పూసలు చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వస్తుంది. హాఫ్ పట్టు క్లాత్ 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ అనేది ఎవరికైనా సరిపోతుంది. బాగా హెవీగా ఉన్న వారికే సరిపోదు, కానీ 1 మీటర్ బ్లౌజ్ అన్నది ఎవరికైనా సరిపోతుందండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో డిజైన్ అన్నది. హ్యాండ్ కూడా కొద్దిగా లావుగా ఉన్న వారికైనా సరే బాగా సరిపోతుందండి. ఈ బ్లౌజెస్ ప్రైస్ వచ్చేసి 750 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 750 రూపాయలు షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. చూడండి, ఇది కూడా ఇది పింకిష్ రెడ్ కలర్ అండి. శాంతం రాణి కలర్ కాదు, ఇటు నిండు కలర్ కాదండి, ఆ రెండిట్లో మధ్యలో ఉంటుంది. రాణి కలర్లోనే, రాణి పింక్ కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. క్వాలిటీ చూడండి చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఏ డిజైన్కి ఆ డిజైనేనండి. ఇది కూడా 750 షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. అసలు హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లుక్గా ఉందో, చాలా బాగుంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. 750 shipping extra. ఇవి సింపుల్గా, మాకంత హెవీ వద్దు, మేము సింపుల్గా కావాలి అనుకుంటున్నాం అనుకున్న వారికి 299 షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అండి. 299 రూపీస్. 1 మీటర్ లెంత్ ఉంటుంది. హ్యాండ్స్ చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇందాక కలర్ వచ్చేసి బచ్చల పండు రంగు అండి. ఇది వంకాయ కలర్. ఓన్లీ 299 షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అండి. హ్యాండ్స్ కూడా బాగా నీట్గా ఫినిషింగ్ అన్నది చాలా బాగుంటుంది. Maroon colour, only 299. పెసర గ్రీన్లోనే డార్క్ కలర్ అండి. పెసర గ్రీన్లోనే డార్క్ కలర్, సింపుల్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ నేర్చుకున్న వారైతే ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకోవటానికి కూడా. ఓన్లీ 299 రూపీస్ షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. షిప్పింగ్ అంది 60 రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడికైనా 60 రూపీస్. ఇది వచ్చేసి 299 రూపీస్. చూడండి హ్యాండ్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో. ప్రైస్ అన్నవి వేరువేరుగా. ఇవి వచ్చేసి మనకి హాఫ్ పట్టులోనే, ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్. ఇవి డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి మీటర్ బావు లెంత్ ఉంటుంది. క్లాత్ అన్నది దానికి దీనికి సేమ్ క్లాత్ అన్నది వస్తుంది. ఓన్లీ 250. ఇది కంప్యూటర్ డిజైన్ అండి. ఓన్లీ 250 రూపీస్.
ఓన్లీ 250 అండి. ఈ డిజైన్ చూడండి, ఇది కొంచెం హెవీగా వస్తుంది, మెరూన్ కలర్ బొట్టు కలర్ మీద. ఇది వచ్చేసి మనకి 299 రూపీస్. ఇది 299, షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది కూడా చూడండి, కొద్దిగా హెవీగా ఉంటుంది. ఇది కూడా 299, షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్లీజ్ బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ మా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.